Hi guys, welcome to G H vlog. So ఇప్పుడైతే మనకి మార్గశిర మాసం కదా. అయితే మార్గశిర మాసంలో లక్ష్మీవారాలు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. లక్ష్మీదేవిని కొలుచుకుంటే మన కోరిన కోరికలు నెరవేరుతాయి. అయితే ఈ మార్గశిర మాసంలో ఈ ముగ్గులు అనేది చాలా ఇంపార్టెంట్. అయితే దీనికోసము బియ్య పిండి నానబెట్టి దాన్ని మిక్సీ కొట్టి మేమైతే ముగ్గులు వేస్తామన్నమాట. ఫుల్ సౌండ్ అయితే వస్తుంది, ఇంకా మనం ఏం చేయలేమన్నమాట. సో ముగ్గులు అయితే అవుతున్నాయి. ఫస్ట్ అయితే బయట వేసిస్తున్నా, లోపల తర్వాత వేస్తాం, ఎందుకంటే పిల్లలు ఫుల్ ఆడి గబ్బు గబ్బు చేస్తారు. ప్రస్తుతానికి బయట అయిన తర్వాత లోపల వేద్దాం. రేపు పూజ అంతా కూడా మీకు చూపిస్తాను. మీరు కూడా చేసుకుంటున్నారా లేదా కామెంట్ చేసి చెప్పండి. మేమైతే ఎలా చేస్తామనేది ఈ వ్లాగ్లో మీకు చూపిస్తాను.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Intro అయితే చూసేసారు కదా, మీకు అర్థమైపోయే ఉంటుంది. అయితే విషయం ఏంటంటే ఒక చిన్న పాయింట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల మాకు చిన్న బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుందన్నమాట. అండ్ మొత్తానికి విషయం ఏంటి అంటే, మనందరం కూడా శ్రావణ మాసంలో అమ్మవారిని చక్కగా భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటాం కదా. అయితే అదే విధంగా మాసాల్లోనే విశిష్టమైన మాసం ఏది అంటే మార్గశిర మాసం అన్నమాట. అటువంటి మార్గశిర మాసంలో అమ్మవారి కొలుచు అమ్మవారిని కొలుచుకుంటే మనకి ఇంకా మంచిగా భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటే మనకి ఇంకా అమ్మవారు కోరిన కోరికలు అయితే తీరుస్తారు. అయితే మేము ఈ మార్గశిర మాసంలో అమ్మవారిని ఎలా కొలుచుకుంటాము, అమ్మవారిని ఎలా పూజించుకుంటాం అనేది మాత్రమే మీతో షేర్ చేసుకుంటానండి. ఎందుకంటే ఈ మార్గశిర మాసంలో ఈ నోము అనేది అందరికీ ఉండదు, కొంతమంది మాత్రమే నోచుకుని ఉంటారనమాట. అయితే ఈ నోము వచ్చేసి మా అమ్మమ్మ దగ్గర నుంచి మాకు వస్తుందన్నమాట. అంటే వంశపారపర్యంగా మా అమ్మమ్మ నుంచి మా బాపకి, మా బాప నుంచి మాకు, మా బాప అంటే ఎవరో కాదు మా అత్తయ్య, చూస్తున్నారు కదా వీడియోలో. సో అలా వచ్చిందనమాట. లేకుంటే మనకి ఒక ఐదు సంవత్సరాలకి ఏడు సంవత్సరాలకి ఒకసారి బొరత పడుతుందన్నమాట. సో ఆ రోజు నార్మల్గా ఈ నోము లేని వాళ్ళు కొలుచుకుంటే, ఆ పూజ చేసుకొని ఈ తాడులతో కొలుచుకుంటే మనం కూడా నార్మల్గానే ఈ లక్ష్మీవారి పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. సో మొత్తానికి ఏంటంటే మేము ఎలా జరుపుకుంటాము, అసలు మా పద్ధతి ఏంటి, మేము ఎలా చేస్తాం అనేది మాత్రమే ఈ వ్లాగ్లో మీకు చూపిస్తానన్నమాట. అయితే ఎర్లీ మార్నింగ్ మూడు గంటల నుంచే మనకి పూజ అయితే స్టార్ట్ అయిపోతుంది. మనము అమ్మవారికి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం అన్నిటిని మేమేం చేస్తామంటే పూజ గదిలో పైన ఎటువంటి అంటు ముట్టు లేకుండా పైన పెట్టేస్తామన్నమాట. ఈ అమ్మవారి పూజ ఎప్పుడైనా సరే ప్రతి ఒక్కటి కూడా శుభ్రత అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మెయిన్ ముందు నుంచే మన బెడ్షీట్లు అయినా డోర్ మ్యాట్స్ క్లీన్ చేసుకోవడం, ఇల్లంతా మాప్ పెట్టుకోవడం, ప్రతిదీ నీట్గా శుభ్రంగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ తర్వాత మనం ఈ అమ్మవారిని ఎక్కువ జామున కొలుచుకుంటాము. ఫస్ట్ అయితే మనం వీధిలో ఇంటి ముందు మన గుమ్మం ముందు దీపం పెట్టుకొని అమ్మవారిని ఉలాలు పోస్తూ అక్షింతలు వేస్తూ పిలుచుకుంటాం అనమాట, ఆహ్వానిస్తాము. వెంటనే మన పూజ గదిలో కొబ్బరికాయను కొట్టి అమ్మవారిని ఆహ్వానించిన తర్వాత మేము మేము మాకున్న ఈ పూజ సామాగ్రిని అంతా దించుకుంటాం అనమాట. మొత్తం అవన్నీ కూడా పంచామృతంతో క్లీన్ చేసుకొని ఆ తర్వాత గంధము కుంకుమలతో అలంకరించి ఆ తర్వాత అమ్మవారికి పూజ అయితే చేసుకుంటాము. అమ్మవారిని పూజించే ముందు అమ్మవారిని చక్కగా అలంకరించుకుంటాం కదా. అయితే మొత్తం అలంకరణ అంతా అయిపోయిన తర్వాత పొద్దున్న పూట అంటే ఎర్లీ మార్నింగ్ ఏంటి అంటే ఈ అమ్మవారిని అలంకరణ ఇవంతా అయిపోయిన తర్వాత ఐదు రకాల పళ్ళు మెయిన్ అండి. ఐదు రకాల పళ్ళు, నెక్స్ట్ ఐదు రకాల స్వీట్స్తో మనము ఫస్ట్ ప్రసాదం పెడతామన్నమాట. తర్వాత మేమైతే ప్రతి సంవత్సరం కూడా ఇట్లా ఒక సైడ్ బియ్యం, ఒక సైడ్ మినపప్పుతో కొలుచుకుంటాము. వాటిని కొలిచేస్తాము. మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం ఈ పూజ అంతా ఎత్తేస్తాం కదండి, అప్పుడు మనం ఎంత కొలిచేసామో దానికంటే కొంచెం ఎక్కువ వస్తే మనకి ఆ సంవత్సరం అంతా బాగుంటుంది అనేసి ఒక లెక్క అనమాట. సో కొంచెం తక్కువ లేదు కరెక్ట్గా ఉన్నాయి అంటే ఓకే ఓకేగా ఉందని మేమైతే నమ్ముతాం అనమాట. జస్ట్ ఇది మా నమ్మకం మాత్రమే, మీరు ఎవరైనా నమ్మితే నమ్మని, లేకుంటే లేదు. మేము నమ్మింది మాత్రమే మీకు చెప్తున్నాను. సో ఒక సైడ్ అయితే బియ్యం, ఒక సైడ్ అయితే ఈ మినపప్పు కొలుచుకొని తర్వాత అందరి ముందు మళ్ళీ ఇలానే సేమ్ కొలుస్తామన్నమాట. ఈ సంవత్సరం ఎంత లాభం వచ్చింది అనేది మనకి తెలుస్తుంది ఈ వీడియో అంటే ఆ పూజ బట్టి మనం పూజను ఎలా చేస్తాము అనేది ఆ పూజలోనే మనకు తెలిసిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్రసాదాలన్నీ అయిపోయిన తర్వాత తొమ్మిది గంటలకి మేము పెరుగన్నం, అమ్మవారికి ఇష్టమైన పెరుగన్నాన్ని నైవేద్యంగా పెడతామన్నమాట. అప్పుడు కూడా హారతిచ్చి ఉలాలు పోసి అక్షంతలతో నమస్కరించిన తర్వాత అమ్మవారికి మధ్య అంటే ఎయిట్ ఓ క్లాక్ది ప్రసాదం అయిపోతుంది. ఎయిట్ ఓ క్లాక్ కాదు నైన్ ఓ క్లాక్ అలా పెడతాము. అండ్ ఆ తర్వాత నా వాయిస్ అసలు ఏం బాగాలేదండి, ఎందుకంటే కొంచెం మేము ఇలా ట్రిప్పుల వల్ల తిరగడం వల్ల మొత్తం వాటర్కి పోయిందనమాట. అండ్ మధ్యాహ్నం పూట అయితే అమ్మవారికి భోజనం ఏంటి, భోగం ఏంటి అంటే అన్నం, పప్పు, చారు, ఇంకా కలగూర, ఇంకా తోటకూర మెయిన్ అండి. ఇంకా మా అమ్మమ్మ చెప్పింది ఏంటంటే ఇరవై ఏడు రకాల ధాన్యాలతో ఒక ఆవిరి కుడుము లాంటిది చేస్తామండి. అంటే వాటన్నిటిని ఫ్రై చేసి ఉడికించి తర్వాత దానిలో బెల్లం కలిపి, అంటే మనం బూరెలు చేస్తాం కదా, సో అలానే చేస్తామన్నమాట. అలా దాన్ని మళ్ళీ బియ్యపిండి ఉంటుంది కదండి, బియ్యపిండి మళ్ళీ కొంచెం వాటర్ వేడి చేసి అదంతా ఉడికిన తర్వాత బియ్యం పిండి పోస్తాం కదా, మనకి ఆవిరి కుడుముకి కావాల్సిన స్టఫ్ అయితే తయారైపోతుంది అనమాట. పైన ఈ బియ్యపిండి మిశ్రమము, లోపల వచ్చేసి మనకి ఇరవై ఏడు రకాల ధాన్యాలు ఉన్నాయి కదా బెల్లం కలిపింది, సో అది పెట్టి మొత్తం అంతా కూడా మనం ఇడ్లీ పాత్రలో ఉడికించుకుంటాం అనమాట. సో ఇది మెయిన్ ప్రసాదం అమ్మవారికి. నెక్స్ట్ వచ్చేసి మనకి నచ్చినట్టు ఒక స్వీట్ అయినా ఇంకేదైనా చేసుకోవచ్చు అనమాట. ప్రతి సంవత్సరం ఇదే మెన్యూ ఉంటుంది, ఎటువంటి మార్పులు చేర్పులు ఉండవు. నెక్స్ట్ మనకి ఏదైనా నచ్చినట్లు ఏదైనా చేసుకోవచ్చు, అందులో ఎటువంటి తప్పు లేదండి. అండ్ ఈ నోము ఏంటంటే బొరత పడుతుంది అని చెప్పాను కదండి, ఆ రోజు కూడా సేమ్ ఇలా ఇదే విధంగా పూజను చేసుకొని మన నోముతాలు కొనుక్కొని ఆ పూజారి ఆధ్వర్యంలో ఆయన చెప్పినట్లు ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క మూడు వేసుకొని మనము నోముతాళ్ళు అనేవి రెడీ చేసుకుంటే ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క నోముతాడుని పూజించుకొని కట్టుకుంటాం అనమాట. ఇంకా సంవత్సరం అంతా అది మన చేతికి ఉండాలి, కంపల్సరీ మనల్ని తాకుతూ ఉండాలన్నమాట.
ఇంకా ఈ నోము తాడును కట్టుకున్న తర్వాత ఏంటంటే స్నానం చేయకుండా టిఫిన్ చేయకూడదు, ఇంకా చాలా నియమాలు ఉంటాయన్నమాట. సో అలా ఉంటుంది. చాలా పవర్ఫుల్ అండి ఈ పూజ అయితే మాత్రం. మన నియమ నిష్టలతో చేసుకోవాలి, అమ్మవారిని కొలుచుకోవాలి. మా అమ్మవారు అయితే ఆ దీపాల కాంతుల్లో ఎంత చక్కగా ఉన్నారో ఆ రోజు అయితే మాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా ఆ పూజను అలా చూస్తున్నప్పుడు, మంచిగా పూజ జరుగుతున్నప్పుడు మనకి చాలా హ్యాపీ ఉంటుంది కదండి, అటువంటి హ్యాపీ అనమాట నాకైతే. ఇంకా మధ్యాహ్నం పూట సేమ్ ఇంకా ఉలాలు పోసి నెక్స్ట్ అమ్మవారికి భోగం పెట్టిన తర్వాత సాయంత్రం అయితే పొడ్డ అంటారండి, అంటే దిబ్బ రొట్టె అంటారు కదా, మన దోశ పిండిలో కొంచెం బెల్లం కలిపి దాన్ని చిన్న చిన్న రొట్టెలాగా వేసి మనము ప్రసాదంగా పెడతామన్నమాట. సో ఇలా ఎవరు ప్రసాదం పెడతారంటే లక్ష్మీదేవి మాత్రమే బలరాం స్వామికి చేస్తారని, సో ఇక్కడ లక్ష్మీదేవి ఉంది అని ఆయన భావిస్తారనమాట. సో అలా మనం సాయంత్రం అలా పెట్టుకొని తర్వాత పూజని ఎత్తేస్తామన్నమాట. పూజని ఎత్తినప్పుడు మళ్ళీ మనం పొద్దున్న ఏవైతే బియ్యం కొలుచుకొని పోసామో యాజ్ it మళ్ళీ అందరినీ పిలిచి, ఇంట్లో ఫ్యామిలీలో అందరు ఉంటారు కదండి, పొద్దున్న పూట అందరి ముందే కొలుస్తారు. ఇప్పుడు ఎత్తినప్పుడు కూడా అందరి ముందే కలిపి ఎత్తుతారనమాట. సో మనకి ఎంత మిగిలింది, ఎంత తగులుతుంది, లేకపోతే నార్మల్గా ఉందా అనేది మనం పూజ ఎలా చేసామనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుందన్నమాట. సో ఈ పూజనైతే చాలా జాగ్రత్తగా భక్తి శ్రద్ధలతో చక్కగా చేసుకోండి. మనము త తెలియకుండా చేస్తే తప్పు అవుతుందండి. I mean sorry, తెలియకుండా ఎటువంటి తప్పు చేసినా మనల్ని అమ్మవారు క్షమిస్తారు. తెలిసి మాత్రం ఎటువంటి తప్పుల్ని చేయొద్దండి, నేను చెప్పేది అదనమాట. సో మొత్తానికైతే వీడియో పోస్ట్ చేయడం చాలా లేటే అయిపోయింది. ఎందుకంటే మా స్వామి దీక్ష, దీక్ష తర్వాత పడి పూజ, ఇరుముళ్ళు, ఆ రోజే హోమం, ఆ వెంటనే నాకు టూ డేస్ ఫుల్ జ్వరం అండి, ఫుల్ బాడీ పెయిన్స్, గొంతు దగ్గర ఫుల్ నొప్పి అనమాట. అండ్ బ్యాక్ బోన్ విపరీతమైన నొప్పి, ఎందుకో తెలీదు. మనకి నలభై ఎనిమిది నలభై ఒక రోజులు దీక్ష చేసిన రోజులు మనం బాగానే ఉంటామండి. ఆ తర్వాతే మనకి ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. ఎందుకో తెలీదు, చాలా వీక్ అయిపోతాం. చూసారా, మనకి ఎంత మిగిలిందనేది మనకు తెలిసిపోతుంది అనమాట. సో మనకి మాకైతే అప్పుడు ఈ సంవత్సరం బాగానే ఉందండి, కొంచెం బియ్యం కొంచెం మినపప్పు అయితే మిగిలింది. అయితే ఇప్పుడు ఏం చెప్తున్నానంటే ఒంట్లో బాగాలేదని చెప్పాను కదా. తర్వాత ఏమైందంటే మా స్వామి కొండకెళ్ళి వచ్చారు. వెంటనే మా పిల్లలు ఇండియన్ హాకీ గేమ్స్ వచ్చేసి వైజాగ్లో పడినాయన్నమాట. సో వైజాగ్ అయితే వచ్చేసాము. వైజాగ్లో ఇంకా వీళ్ళ ఆటలు ఇవన్నీ అవుతున్నాయన్నమాట. సో అందుకని ఈ పూజను పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయ్యింది. ఇంకా పూజను ఎత్తేటప్పుడు అందరం కూడా అందులో కాయిన్స్ వేస్తామన్నమాట. కాయిన్స్ వేసి అమ్మవారిని మళ్ళీ ఉలాలు పోస్తూ అక్షింతలు వేస్తూ అమ్మవారిని మళ్ళీ పైన పెట్టేస్తామన్నమాట. ఈ పూ ఎటువంటి అంటు ముట్టు తగలకుండా జాగ్రత్తగా ఉంచుకోవాలండి. సో అదన్నమాట సంగతి. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ మర్చిపోతే కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీరు ఇలానే చేసుకుంటారా లేదా అనేది. మేము చేసుకున్నది మాత్రమే మీకు నేను షేర్ చేసుకున్నాను అనమాట. అండ్ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. అది అంటే కొత్త విషయాలు తెలుసుకున్నప్పుడు మనకు మంచిగా అనిపిస్తుంది కదా. ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అదన్నమాట సంగతి. బాయ్.
నాకొద్దు.
ఒకటి లాభం.
ఏది ఏది?
చాలే చేసుకో. వాళ్ళకి రామను, వాళ్ళకి రామను, తాతకి రామను.
సో ఆ పూజ మొత్తం అయిపోయిందండి. ఇంకా ఈవినింగ్ ఆ పూజ అంతా ఎత్తేసి మనకి ఇంకా దేవుడికి సంబంధించిన ఏవేవైతే ఐటమ్స్ ఉంటాయో ఆ ఐటమ్స్ అన్నీ కూడా ఇలా బాక్స్లో పెట్టి పూజ గదిలో పెట్టేస్తామన్నమాట. అంటే ఎటువంటి మనకి అంటు ముట్టు ఏం కూడా తగలకుండా జాగ్రత్తగా ఉంచుకుంటాము. సో అదన్నమాట సంగతి. ఇక్కడితో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎలా అనిపించింది అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. బాయ్.